ఈ రాఖీ ఫెస్టివల్కి సింపుల్గా చేసుకోగలిగే స్వీట్ రెసిపీ motichoor laddu అయితే చేసి చూపిస్తానండి. అది కూడా ఎలాంటి బూందీ గెరిటిని యూజ్ చేయకుండా ఎలా చేసుకోవాలి సింపుల్ ప్రాసెస్లో అనేది అయితే మీతో అయితే షేర్ చేస్తానండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So friends, ఈ రోజు ఈ వీడియోలో మనకి రాఖీ ఫెస్టివల్ అయితే దగ్గరకు వచ్చింది కదా, రేపే రాఖీ ఫెస్టివల్ కదా, దానికోసం అని చెప్పేసి నేను ఈ రోజు అయితే motichoor laddu అయితే చేస్తున్నాను. అది కూడా ఎలాంటి బూందీ గెరిటని యూజ్ చేసుకోకుండా, మెయిన్గా వచ్చేసి మనకు బూందీ గెరిట అనేది ఉండాలండి ఈ motichoor laddu చేయడం కోసం అయితే. అది అవసరం లేకుండా ఎలా చేసుకోవాలనేది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. మనకి ఏ అకేషన్ అయినా సరే, దివాళీ అయినా, న్యూ ఇయర్ అయినా, ఇంకా ఏ ఫెస్టివల్కైనా సరే మనం స్వీట్స్ అనేది ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదా. అది కూడా మనం బయట తీసుకున్నట్లయితే థర్టీ రూపీస్ అట్లా పెట్టాల్సి వస్తుంది కదా. మనం చేసుకోగలిగేవి ఏదైనా సరే సింపుల్గా చేసుకోగలిగేవి, అంటే కొన్ని కొన్ని అయితే మనకి చేసుకోవడానికి పాసిబుల్ అవ్వదు, అంటే టఫ్గా ఉండే అయితే ఎలాగో బయట తీసుకోవాలి. సింపుల్ ప్రాసెస్లో చేసుకునే చిన్న చిన్న స్వీట్స్ అయినా సరే మనం ఇంట్లోనే హ్యాపీగా అయితే చేసేసుకోవచ్చు. అలా అని చెప్పేసి నేను ఈ రోజు అయితే motichoor laddu అయితే చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలి ఏందని అయితే ప్రాసెస్ అయితే చూసేయండి. ఈ మోతిచూర్ laddu చేసుకోవడం కోసం మనకు మెయిన్గా వచ్చి శనగపిండి అనేది అవసరం అండి. ఈ శనగపిండి వచ్చేసి నేను ఇక్కడ టూ బౌల్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి, టూ బౌల్స్ అయితే తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ కప్పులో సేమ్ క్వాంటిటీతో మనం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. టూ కప్స్ శనగపిండి తీసుకున్నాను, టూ కప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇంకా ఈ బౌల్లో వచ్చేసి మొత్తం విస్కర్తో మొత్తం ఇంటి బట్టి ఉండలు లేకుండా అదంతా మంచిగా మిక్స్ అయ్యేటట్లయితే తిప్పేసుకోవాలి. ఇదిగోండి, మీకు దేంతో వీలైతే చేత్తో వీలైతే చేత్తో, విస్కర్తో విస్కర్తో లేదా స్పూన్తో మీకు ఎలా పాసిబుల్ అయితే అలా అయితే ఎట్లయినా సరే ఉండలు లేకుండా మంచిగా అయితే తిప్పుకోవాలండి. చూడండి, ఫైనల్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, ఇలా జారుగా అయితే ఉండాలండి, మరి గట్టిగా అయితే ఉండాలి. కరెక్ట్ క్వాంటిటీలో కనుక శనగపిండి వాటర్ కనుక తీసుకున్నట్లయితే మెజర్మెంట్స్తో ఈ కన్సిస్టెన్సీ అనేది ఫైనల్గా అయితే వస్తుందండి. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఇది ఎలా చేసుకోవాలనేది అయితే చూసేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, డీప్ ఫ్రై కదా, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి, అంటే హెవీగా హీట్ అవ్వాలి. కొంచెం మీడియం కన్సిస్ట్ మీడియంలో కాకుండా కొంచెం హైగా హీట్ అయితే మనం ఇది చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. బాగా ఆయిల్ కూడా బాగా హీట్ అయిన తర్వాత మనం చెక్ చేసుకుని ఒక్కసారి అయితే మనం ఏదైతే పిండి బ్యాటర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఇట్లా గరిటెతో సహాయంతో ఇట్లా అంతా ఒకేసారి వేయకుండా ఇట్లా కొంచెం కొంచెంగా మొత్తం అంత కడాయి అంతా స్ప్రెడ్ అయ్యేటట్లయితే వేసుకోవాలండి. ఇది మీరు చేసేటప్పుడు ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మనం అంతా ఒకేసారి కనుక వేసేసినట్లయితే ముద్దలాగా అయిపోయి లోపల పిండి పిండిగా మనకు ఉడకడానికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి మన కడాయి మొత్తం కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ అట్లా అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత ఒక ఆ నురగంతా పోయిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ అట్లా కుక్ అయితే సరిపోతుందండి. చూడండి, ఆ నురగంతా పోయిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ కుక్ అయితే ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనకైతే కుక్ అయినట్లు. ఇంక ఇట్లా అయితే తీసేసుకోవాలి. ఇది మనకి ఎలా ఉండాలి అని అంటే మరి హెవీగా అయితే మరీ ఎక్కువ క్రిస్పీగా అయితే అవ్వకూడదండి. కొంచెం ఇలా చేత్తో కనుక మనం ప్రెస్ చేసినట్లయితే అది కొంచెం మనకు విరిగిపోయేటట్లు ఉండాలి. మరి ఎక్కువ క్రిస్పీగా కనుక మనకు కుక్ అయినట్లయితే మనకు అది లడ్డూలు మనం చుట్టేటప్పుడు అయితే లడ్డూలు చుట్టడానికి వీలుగా అయితే అవ్వదండి, అంటే బ్రేక్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో కుక్ అయితే అంటే ఇంతగా కుక్ అయితే సరిపోతుంది కొంచెంగా. ఇంకా అలాగే ఇంకా రిమైనింగ్ పిండిని కూడా నేను టూ బ్యాచెస్ కింద అయితే వేసుకున్నానండి. ఇంకా అది సేమ్ ప్రాసెస్లో మనం హై ఫ్లేమ్లో పెట్టి వేసేసుకొని తర్వాత చూడండి ఎట్లా వేస్తున్నాను నేనైతే ఇక్కడ. అంటే మొత్తం ఒకే చోట అయితే వేయకూడదండి, ముద్దలాగా పడిపోతుంది. అట్లా కాకుండా కొంచెం కొంచెంగా నేనైతే త్రీ బ్యాచెస్ కింద అయితే వేసాను. ఇంకా ఇట్లా అన్నీ వేసేసి దీన్ని సపరేట్ ఒక ప్లేట్లో అయితే, అంటే ఆయిల్ అంతా తీసేసుకున్న తర్వాత సపరేట్ ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. ఇది వేసేసుకున్నాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఇది మంచిగా కూల్ డౌన్ అయిపోతుంది, అంటే చల్లారిపోతుంది. ఇలా చల్లారిపోయినటువంటి దీన్ని మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లు చిన్న మిక్సీ జార్ అయితే తీసుకోండి. పెద్ద మిక్సీ జార్లో తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఒక్కసారి దాన్ని పల్స్ తిప్పినప్పుడు అడుగున ఉన్నటువంటిది అయితే మంచిగా పేస్ట్ లాగా పొడిలాగా అయిపోతుంది, పైన ఉన్నటువంటిది అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా చిన్న మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకుంటే ఇలా మనం మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరుకుగా కనుక మనం దీన్ని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా ఉండాలి, మరి మెత్తగా ఉండొద్దు ఈ లడ్డూకి. కొంచెం చూడండి ఇలా ఈ కన్స్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా అలానే నేను మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చూడండి ఇలా అయితే ఉండాలి, మరి పేస్ట్ లాగా అయితే అయిపోకూడదు. ఇంక ఇలా మిక్సీ పట్టుకుంటే మనకు లడ్డూలు చుట్టడానికి అయితే కరెక్ట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకొని మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక మందపాటి కడాయి అయితే పెట్టేసుకోండి. మనం ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో మన షుగర్ కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ అయితే శనగపిండి తీసుకున్నాను కదా, ఇంకా సేమ్ క్వాంటిటీలో వచ్చేసి నేను షుగర్ కూడా యాడ్ చేశాను. అదే సేమ్ క్వాంటిటీలో మన వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అంటే టూ కప్స్ షుగర్కి టూ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఈ షుగర్ వచ్చేసి వాటర్లో మొత్తం మంచిగా కరిగిపోవాలి. అంత కరిగిపోయేంత వరకు అయితే మంచిగా కుక్ చేసేసుకోవాలి. అలా కరిగిపోయిన తర్వాత దీనికి మరి హెవీగా పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా తీగ పాకం వచ్చినట్లయితే సరిపోతుంది. అది మీకు ఎలా అనేది చెక్ చేసుకోవాలంటే కొంచెం ఇలా గరిటెతో తీసేసుకొని మనం ఇలా రెండు వేళ్ళ మధ్యలో పెట్టేసుకొని రెండు ఫింగర్స్ మధ్యలో ఇలా మనం ప్రెస్ చేసినట్లయితే కొంచెం జిగురుగా అట్లా కొంచెం అలా తగులుతూ ఉంటుంది. అట్లా లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. మనం ఉండలు చుట్టడానికి కరెక్ట్గా అయితే ఉంటుంది. ఇంకా ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోండి. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసేసుకోండి. యాలకులు నేనైతే ఒక ఫైవ్ సిక్స్ అలా తీసుకొని మిక్సీలో ఇందాక శనగపిండి వేసిన మిక్సీలోనే గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ యాలకుల పొడి ఇది ఏదైతే ఉందో అదంతా పాకంలో మిక్స్ అయ్యేటట్లయితే ఒక్కసారి తిప్పేసుకుని ఒక టూ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పెట్టేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని ఇంకా ఎమ్మటే ఇమీడియట్గా ఫాస్ట్గా అయితే తిప్పేసుకోండి. ఎందుకంటే ఎక్కువ టైం అయితే తీసుకోదండి, చాలా ఫాస్ట్గా అయితే ఇది కుక్ అయిపోతుంది. ఒక టూ మినిట్స్లో ఇదంతా అనేది మంచిగా కుక్ అయిపోయి అందులో అయితే అబ్జర్వ్ అవుతుంది. ఎటువంటి ఉండలు లేకుండా కన్సిస్టెన్సీగా తిప్పుతూ ఉండాలి, అంటే గ్యాప్ ఇవ్వకుండా తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుతూ ఉన్నప్పుడు మనకి ఇదేమవుతుందంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ, ఇప్పుడు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంది కదా, కొంచెం అలా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ కనుక తిప్పినట్లయితే కరెక్ట్గా కొంచెం ఇది అనేది దగ్గరికి పడుతుంది. చూడండి ఇలా దగ్గరికి పడినప్పుడు ఇందులో కొంచెం అయితే ఇంకా గీ యాడ్ చేసేసుకోండి ఫ్లేవర్ కోసము. ఇంకా లేకపోతే ఇందులో ఏమైనా సరే మీకు పంప్కిన్ సీడ్స్ కానీ ఇట్లా ఏమైనా ఉన్నట్లయితే ఇంకా అవి కూడా యాడ్ చేసేసుకోండి. పిల్లలు తినరండి ఇష్టంగా, అవి పెడితే తీసేస్తూ ఉంటారు, ఇందులో తినడానికి ఇష్టపడరు, ప్లెయిన్గా ఉంటే తినడానికి ఇష్టపడతారు. అందుకని చెప్పేసి నేనైతే అవేమి యాడ్ చేయట్లేదు, కొంచెం గీ అయితే యాడ్ చేశాను. గీ యాడ్ చేసి ఒక్కసారి కనుక మిక్స్ చేసేసుకున్నట్లయితే ఇంకా ఇది మన ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా దీన్ని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి, మంచిగా కూల్ అవ్వనివ్వాలి. లైట్గా కొంచెం కాలుతూ ఉన్నప్పుడు మనం ఉండలు చుట్టేసుకోవచ్చు. ఇంకా ఉండలు చుట్టేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా కొంచెం సైడ్న ఒక బౌల్లో వచ్చేసి కొంచెం గీ పెట్టుకొని ఆ గీ అనేది కొంచెం ఫింగర్స్కి అలా అంటుకుంటూ మనకి ఏ సైజ్ సైజులో కావాలో ఆ సైజులో అయితే చుట్టేసేసుకోండి. ఇదిగోండి నేను ఇక్కడ చుడుతున్నాను కదా, నాకైతే కొంచెం ఇది కొంచెం లూజ్గా అయితే అనిపించిందండి. అంటే కొంచెం కొంచెం థిక్గా అవ్వాలేమో అనిపించింది, కానీ చల్లారిపోతే సరిపోతుంది అనుకో. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చల్లారిపోతే అంటే కూల్ డౌన్ అయితే సరిపోతుంది అని అనుకున్నా కానీ కరెక్ట్గా కొంచెం అయితే అంటే గట్టిగా కాకుండా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చింది. స్ట్రక్చర్ అయితే సూపర్ ఉందండి. టేస్ట్ కూడా అయితే బయట షాపుల్లో దొరికే టేస్ట్ అయితే బయట షాపులో దొరికితే మనం మోతిచూర్ లడ్డు ఏ టేస్ట్లో అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో అయితే ఎగ్జాక్ట్గా అయితే ఉందండి. కాకపోతే నాకు కొంచెం మిస్టేక్ ఏం జరిగింది అని అంటే ఇది కొంచెం లూజ్గా అనేది వచ్చింది. కొంచెం బాల్స్ అనేవి కొంచెం కరెక్ట్ షేప్లో సర్కిల్ షేప్లో అయితే రాలేదు. దీనిపైన కొంచెం నేను గార్నిష్ కోసం చూడడానికి లుక్ వైజ్ బాగుండడం కోసం నేనైతే ఇక్కడ జీడిపప్పును కూడా ఇట్లా కాజుని ఇట్లా టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి ఒక్కొక్కటి దానిపైన ఇట్లా అయితే పెడుతూ ఉన్నానండి. అన్నిటికీ ఇంకా అట్లాగైతే పెట్టేశాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ట్రస్ట్ మీ, మీరు కూడా ఒక్కసారి చేసుకోండి. ఈ ప్రాసెస్లో ఎటువంటి బూంది గరిటె లేకపోయినా పని అవసరం లేదు. ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నట్లయితే మనం బయట స్ట్రీట్ స్టైల్లో దొరికేటటువంటి మోతిచూర్ లడ్డుని ఇంట్లోనే సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. కాకపోతే నాకు కొంచెం ఇంకొంచెం గట్టి పడినట్లయితే మనకి సర్కిల్ అది బాల్స్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉండేది. కాకపోతే నాకు కొంచెం ఎందుకో కానీ ఎక్కడ ఎక్కడ మిస్టేక్ అయిందో కొంచెం లూజ్గా అయితే వచ్చేసిందండి. కానీ టేస్ట్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే మస్తు అయితే ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఓకే అండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye.